అటవీ సంపద, వన్యప్రాణుల సంరక్షణకు పూర్తిగా కట్టుబడి ఉన్నామని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. రాష్ట్రంలోని టైగర్ రిజర్వ్ పరిధిలో పులుల సంరక్షణకు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ప్రపంచ పులుల దినోత్సవం సందర్భంగా మంగళగిరిలోని అరణ్య భవన్లో సమీక్ష నిర్వహించారు. పులుల సంఖ్య పెంచే దిశగా సంరక్షణ ప్రణాళికలు సిద్ధం చేయాలని సూచించారు.
ప్రపంచ పులుల సంరక్షణ దినోత్సవం సందర్భంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మంగళగిరిలోని అరణ్య భవన్లోని అధికారులతో సమీక్ష నిర్వహించారు. నల్లమల, శేషాచలం, శ్రీశైలం, నాగార్జునసాగర్ జలాశయం ప్రాంతాల్లో ఉన్న పులుల సంరక్షణకు తీసుకుంటున్న చర్యల్ని అధికారులు వివరించారు. రాష్ట్రంలో పులుల సంఖ్య పెంచేందుకు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని అధికారుల్ని పవన్ ఆదేశించారు. భారతీయ సంస్కృతిలో ప్రతి ప్రాణి వసుధైక కుటుంబంలోకే వస్తుందని పవన్ చెప్పారు. అడవులు మన సంస్కృతిలో భాగమని, అందులో ఉంటున్న ప్రాణులు కూడా మనకెంతో అవసరమన్నారు. వన్యప్రాణులు, పులుల్ని వేటాడే వారిపైన, స్మగ్లింగ్కు పాల్పడే వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని సూచించారు.
భూమాతకి క్షమాపణ చెప్పుకోవడానికి, అంటే మా వల్ల ఇంత విధ్వంసం అయింది, బతకాలి, కోఎగ్జిస్ట్ అవ్వాలి. కానీ మేము వసుదైక కుటుంబం, సర్వే జనం సుఖినో భవంతు అంటాం, వసుదైక కుటుంబకం అంటాం. కానీ వసుదైక కుటుంబం అంటే కేవలం మానవులకు మాత్రమే కాదు, అది పశు పక్షి కీటకాలకు కూడా అని ఈ మధ్యన ప్రధానమంత్రి గారు కూడా చెప్పారు. సో ఇవన్నీ ఉండిపోయినాయి మైండ్లో. భూమిని కాపాడుకుంటే దానికి కావాల్సిన ఫ్లోరా అండ్ ఫౌనా సహజంగా ఉంటుంది. అది మనం కాపాడుకోవడం needs great amount of commitment. నాకు ఏమనిపించింది, సహజంగా పెరిగే మొక్క, సహజంగా పెరిగే చిన్న కనిపించని కీటకాలు నేను వదిలేస్తే, కిల్ చేయకుండా వదిలేస్తే ఎన్ని రకాల పక్షులు వచ్చినాయి అవి. And my commitment to you on the National Tigers Day is, whatever the eminent, uh, capable and uh, officers are here, you dream it, we will stand by you. And any kind of funding is needed, even the Priyadarshini గారితో కూడా మాట్లాడుతూ ఉన్నాను. మాట్లాడుతూ ఉంటే her enthusiasm was about uh, regarding zoos and uh, exploring with uh, public-private partnership. We will explore all the possibilities. ఇది conservation is the primary goal. Uh, I think all of us should uh, look into.
పెద్ద పులుల సంఖ్యను పెంచేందుకు ప్రణాళికాబద్ధంగా చర్యలు తీసుకుంటామని ఉప ముఖ్యమంత్రి వెల్లడించారు. నల్లమల, శ్రీశైలం నుంచి శేషాచలం వరకు ప్రత్యేక కారిడార్ ఏర్పాటు చేసి అడవుల్ని పెంచేందుకు కృషి చేస్తామన్నారు. అదే సమయంలో పులుల్ని వేటాడే వాళ్లను ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించవద్దని తేల్చి చెప్పారు. అటవీ శాఖలో ఉద్యోగుల కొరత, సమస్యల పరిష్కారానికి ముఖ్యమంత్రి చంద్రబాబుతో మాట్లాడి చర్యలు తీసుకుంటానన్నారు.
We can create a future where tigers roam freely in the wild and their roars echoing through forests for generations to come. We are committed to that and we are committed for that and we will take it forward. And uh, any kind of illegal killing and trade of tigers will, should be, we have to look for. Most of in the most of the times in these cases, I think the right punishment is not being uh, given or lack of identification, something. We have to explore different kinds of methods. సాధ్యమైనంత వరకు మనకి ఉద్యోగస్తుల భర్తీని ఎలా చేయాలో ఖచ్చితంగా will take it forward and priorities తీసుకొని చేస్తాం.
బొబ్బిలి శాసనసభ్యుడు బేబీ నాయన ఏర్పాటు చేసిన పులుల ఛాయాచిత్రాల ప్రదర్శనను ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తిలకించారు.